Bollywood star heroine Jacqueline Fernandez మరోసారి న్యూస్ లో హైలైట్ అయింది. ఆమెకు ఆర్థిక నేరగాడు ఒకడు పంపిన భారీ గిఫ్ట్ నేషనల్ మీడియాలో సెన్సేషన్ అవుతుంది. క్రిస్మస్ కానుకగా ఆమెకు ఎంతో ఖరీదైన గిఫ్ట్ ను పంపించాడు ఆర్థిక నేరగాడు సుకేష్ చంద్రశేఖర్. అలాగే క్రిస్మస్ మెసేజ్ కూడా ఒక లెటర్ రూపంలో పంపిస్తూ బేబీ గర్ల్ my love అంటూ క్యాప్షన్ రాశాడు. Baby girl merry Christmas my love, మనకెంత ఇష్టమైన పండుగ ఇది అంటూ లవ్ లెటర్ స్టార్ట్ చేశాడు. కాకపోతే మనమిద్దరం కలిసి జరుపుకోలేకపోతున్నామని, ఏది ఏమైనా మన మనసులు ఎంతో చేరువయ్యాయి అని ఆ లెటర్లో రాసుకొచ్చాడు. నీ చేతులు పట్టుకుని అందమైన నీ కళ్ళలో చూస్తూ క్రిస్మస్ విషెస్ చెప్పాలని ఉందని, దూరంగా ఉన్నప్పటికీ నేను నీ శాంతాక్లాస్ ని కాకుండా ఎవరూ ఆపలేరంటూ ఇంట్రెస్టింగ్ గా రాశాడు. ఈ ఏడాది నీకు చాలా ప్రత్యేకమైన బహుమతి ఇవ్వాలనుకుంటున్నానని, ఈ రోజు నీకు వైన్ బాటిల్ గిఫ్ట్ గా ఇవ్వడం లేదని, నువ్వు ఎప్పుడూ కలలు కనే కంట్రీ ఆఫ్ లవ్ గా అభివర్ణించే ప్యారిస్ లో ఒక వైన్ యార్డ్ నే కానుకగా ఇస్తున్నా అంటూ కామెంట్ చేశాడు. ఆ తోటలో నీ చేయి పట్టుకుని నడవాలని ఉందని తన మనసులో మాట బయట పెట్టాడు. నేనొక పిచ్చోడ్నని ఈ ప్రపంచం అనుకోవచ్చు, నీ ప్రేమలో నిజంగానే నేను పిచ్చోణ్ణి అయ్యా, నేను విడుదలయ్యే వరకు ఎదురు చూస్తూ ఉండు, ఆ తర్వాత ప్రపంచమే మన జంటను చూస్తుందంటూ ఆ లెటర్ కంప్లీట్ చేశాడు. గతంలో కూడా సుకేష్ ఇలాగే ఆమెకు లెటర్లు రాసుకొచ్చాడు. సుకేష్ ప్రస్తుతం ఢిల్లీ జైల్లో ఉండగా రెండు వేల ఇరవై జూన్ నుంచి మే రెండు వేల ఇరవై ఒకటి వరకు మొబైల్ ఫోన్లు, వాయిస్ మాడ్యులర్లు వినియోగిస్తూ రాన్బాక్సీ మాజీ యజమాని శివేందర్ సింగ్ భార్య అదితి సింగ్ ఫోన్ చేశాడు. లా సెక్రటరీ అనూప్ కుమార్ గా పరిచయం చేసుకున్న సుకేష్ ఆమె భర్తకు బెయిలిప్పిస్తానని రెండు వందల కోట్లకు పైగా వసూలు చేసి సెన్సేషన్ అయ్యాడు. అయితే ఎన్నాళ్లకు బెయిల్ రాకపోవడంతో అదితికి అనుమానం వచ్చి పోలీసులను ఆశ్రయించడంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. ఈ క్రమంలోనే ఆయన జాక్వెలిన్ తో క్లోజ్ గా ఉన్న ఫోటోలు కూడా రిలీజ్ అయ్యాయి. ఆమెను తన ప్రియురాలిగా చెప్పుకున్నాడు. ఇక సుకేష్ చంద్రశేఖర్ తన జీవితాన్ని నరక ప్రాయం చేశాడని జాక్వెలిన్ కూడా ఆవేదన వ్యక్తం చేసింది. అతను తన జీవితంతో ఆడుకుని కెరీర్ను నాశనం చేశాడని కోర్టులో స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. హోంశాఖలో ముఖ్య అధికారిగా సుకేష్ తనను తాను జాక్వెలిన్ కు పరిచయం చేసుకున్నాడట.